ఈ ప్రపంచం మొత్తంలోనే మన దేశంలో, అది కూడా మన ఆంధ్రప్రదేశ్లో పుట్టి ఇప్పటికీ కొనసాగుతున్న కళ ఒకటి ఉంది. అదే kalamkari. చరిత్ర ప్రకారం ఈ కళ సుమారు మూడు వేల సంవత్సరాల ముందే ఉద్భవించిందని నమ్ముతారు. kalamkari అనేది ఒక ప్రాచీనమైన వస్త్ర ముద్రణ కళ. ఈ పురాతనమైన కళ విజయనగర సామ్రాజ్య పాలనలో బాగా ప్రజాదరణ పొందింది. kalamkari అనే పదానికి పర్షియన్ భాషలో కలం అంటే పెన్ అని, కారీ అంటే ఆర్ట్ అని అర్థం. అంటే వెదురుతో చేసిన కలంతో సహజమైన రంగులను ఉపయోగించి చిత్రించడం వల్ల దీనికి kalamkari అనే పేరు వచ్చింది. ఈ కళ చిత్తూరు జిల్లా శ్రీకాళహస్తిలో పుట్టింది. కలంకారీలో రెండు ప్రధాన శైలులున్నాయి. ఒకటి శ్రీకాళహస్తి పట్టణంలో ఉండే చేతితో చిత్రించిన శైలి అయితే, మరొకటి మచిలీపట్నంలో ఉన్న బ్లాక్ ప్రింటెడ్ శైలి. ఈ కళలో ఉన్న ప్రత్యేకత ఏమిటంటే సహజంగా దొరికే రంగులను మాత్రమే ఉపయోగించడం. శ్రీకాళహస్తి స్టైల్ అయితే పూర్తిగా చేతితో మాత్రమే పెయింట్ చేస్తారు. అందులోనూ ముఖ్యంగా రామాయణం, మహాభారతం మొదలగు వాటి నుండి తీసుకోబడిన దృశ్యాలను చిత్రీకరిస్తారు. ఇంకా ఇక్కడ పెయింట్ చేసిన kalamkari వస్త్రాలను దేవాలయాలలో మతపరమైన కార్యక్రమాలకు ఉపయోగిస్తారు. మచిలీపట్నం శైలిలో అయితే రంగులు వేసిన బట్టతో కూడిన బ్లాక్ ప్రింటింగ్ ఉంటుంది. దీనికైతే Geographical Indications of Goods Act nineteen ninety nine ద్వారా హస్తకళా వస్తువుల క్రింద ఆంధ్రప్రదేశ్ నుండి భౌగోళిక సూచనలలో ఒకటిగా నమోదు చేయబడింది. గతంలో గ్రామాలకు మాత్రమే పరిమితమై ఉన్న ఈ kalamkari ప్రస్తుతం ఒక పారిశ్రామిక రంగంగా మారి అంతర్జాతీయంగా పేరుగాంచింది. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.